కట్టు అంటారు. మత్తడి పోస్తుంది, దీన్నే కట్టు అంటారు. సో ఇలా ఈ కట్టు మా ఊరి చెరువు నీళ్ళు, అలాగే రావిరాల చెరువు అంటే రాజుల కొత్తపల్లి చెరువు నీళ్ళు రావిరాల చెరువులో కలిసి ఆ రావిరాల చెరువు నీళ్ళు మత్తడి పోసి మా ఊరి చెరువు నీళ్ళు అలాగే రావిరాల చెరువు నీళ్ళు రెండు. సో ఇది కట్టు అవతల వైపు కూడా ఉంది. వరద బాగుండడం వల్ల అవతల వైపు వెళ్తున్నాం మనం. చూడొచ్చు, అవతల వైపు కూడా వరద వెళ్తుంది. సో ఇది కట్టు అంటారు. గొలుసు కట్టు చెరువులు అన్నట్టు. ఉప్పారం చెరువు నీళ్ళు, లక్ష్మీపురం చెరువు నీళ్ళు మా ఊర్లోకి వస్తాయి. మా ఊరి చెరువు మత్తడి దునికితే ఆ వాటర్ ఇటు వస్తుంటాయి. అలాగే రాజుల కొత్తపల్లి చెరువు నీళ్ళు మత్తడి పోసి రావిరాల చెరువులో అటు కనిపించేదంతా అది రావిరాల గ్రామం. సో రావిరాల చెరువు మత్తడి పోస్తే ఆ చెరువు నీళ్ళు ఇటే వస్తాయి. మా ఊరి చెరువు నీళ్ళు, రావిరాల చెరువు నీళ్ళు రెండు ఇందులో ఇది వస్తాయి. ఇది ఏట్లో కలిసే మార్గం. ఆ ప్రాంతంలో నా చిన్నప్పుడు నాకు తెలియదు, నా ఊహ ఉన్నప్పటి నుంచి ఇది ఉంది. అంటే సుమారు 50 సంవత్సరాల క్రితం, అంతకన్నా ఇంకా ఎక్కువే కావచ్చు. అప్పుడు ఇక్కడ ఆనకట్ట కట్టారు. ఆనకట్ట కట్టి ఏట్లోకి పోకుండా ఈ నీళ్ళని ఇక్కడ నిలిపి ఇటువైపు మళ్ళించారు. మళ్ళించి పొలాలకు మళ్ళించారు. అవి మా పొలాలకు అంటే sriramagiri పొలాలకు అలాగే Munigala Veedu పొలాలకు వెళ్తాయి. అక్కడి నుండి కాలువల ద్వారా ఏట్లో కలుస్తాయి. ఆ ఏటి నుండి కృష్ణానదిలో అలాగే గోదావరి ఉపనదిలో కూడా కలుస్తాయి. ఇక్కడ కాలువకు ఇటువైపు ఉన్నదంతా sriramagiri, అటువైపు ఉన్నదంతా రావిరాల గ్రామం భూభాగం. ఇది దీన్ని కట్టు అంటారు. చూడొచ్చు, అవతలి వైపు కూడా వరద, అక్కడ కూడా సేమ్ ఇలానే మత్తడి పోస్తూ ఉంటుంది. వరద బాగుండడం వల్ల అటు వెళ్ళలేము మనం. చూడొచ్చు, అక్కడ ఇంకా చాలా పెద్దగా పోస్తూ ఉంటుంది. అది తూము, ఆ నుంచి కాలువ స్టార్ట్ అయ్యి ఇలా వాటర్ వెళ్ళిపోతూ ఉంటుంది మా పొలాల వైపు. ఇంకో శాఖ ఇలా కూడా వాటర్ పొలాలకు వెళ్తూ ఉంటాయి. ఈసారి వర్షాలు బాగా పడ్డాయి, పుష్కలంగా నీళ్ళు. ఇలా కనిపిస్తున్న ఈ చిలకంతా మాదే.
సో అయితే ఇక్కడ మా చిలకలో నా చిన్నప్పటి నుంచి నేను దీన్ని, అంటే నాకు ఊహ తెలిసినప్పటి నుండి, అంటే గత 30 సంవత్సరాల నుండి ఈ తాడి చెట్టు ఉంది. ఈ తాడి చెట్టు 30 సంవత్సరాల పైగానే ఉంటుంది దీని వయసు. సో దీని తాటి పండ్లు పడి మా చిలకలో ఇక్కడ బాగా మొలుస్తుంటాయి. ఇప్పటికే చాలా దగ్గర దీని చుట్టుపక్క ఒక 50 పైన మొలిచాయి. అయితే వీటి పండ్లని ఏరి, ఆల్రెడీ తాటి పండ్లు పడితే వాటి కోతులు వాటిలో ఉన్న గుజ్జు మొత్తం తినేసాయి. తినేసి వదిలేసిన పిక్కలు అక్కడ ఉన్నాయి. సో ఆ తాటి పండ్లను ఇప్పుడు ఏరి మా కట్టుగాలువ అంచుకు, మా చిలకకు ఎడం వైపు ఉన్న కట్టుగాలువ అంచుకు ఇప్పుడు వేస్తా. ఇది ఒక 30 సంవత్సరాల పైగా దీని వయసు ఉంటుంది. నేను 10th class చదివి ఇంటర్మీడియట్ చదివే టైంలో దీనికి ఒక తీగ చెట్టు బారి ఉండే. ఆ తీగను పట్టుకొని మధ్యలో వరకు ఉండేది, ఎక్కి ముంజలు తెంపా ఒకసారి. ఇప్పుడు చాలా హైట్ పెరిగింది. ఇది ఒక 30 సంవత్సరాల పైగా దీని వయసు ఉంటుంది. దీని అన్ని తాటి పండ్లు రాలి మొత్తం కింద పడ్డాయి. సో ఇలా వీటన్నిటిని కోతులు వాటిలో ఉన్న గుజ్జు మొత్తం తినేసాయి, పండు యొక్క రసాన్ని తినేసి వదిలేసాయి. ఇప్పుడు వీటన్నిటిని ఏరి తీసుకెళ్ళి మా కట్టకాల అంచుకు వేస్తా. ఇలానే వదిలితే మళ్ళీ చూడొచ్చు మీరు, బోలెడు ఇప్పటికే తాటి చెట్లు మొలిచాయి. సో ఇక్కడ మొలిచిన వరకు చాలు. వీటన్నిటిని కట్టకాల అంచుకు వేస్తే అక్కడ మొలుస్తాయి. కాలువ అంచులకు రెండు వైపులు వేద్దాం అనుకుంటున్నా. పోయిన సంవత్సరం కూడా కొన్ని వేసా, అవి విజయవంతంగా మొలిచాయి. చూడొచ్చు ఇక్కడ ఇంత గుంపులు గుంపులుగా ఉంటే బాగుండదు కాబట్టి వీటి పండ్లన్నీ ఏరి కాలువ అంచుకేస్తా ఇప్పుడు. సో గేగులు కూడా స్టార్ట్ అయినాయి. అయినా సరే ఇది బాగా లోతుకు పోయింది, ఇంకా దాన్ని ఏం చేయలేం. వీటిని తీసి వర్షాలు బాగా పడడం వల్ల తొందరగా గేగులు కూడా వచ్చినాయి ఇది. కాబట్టి ఈ సంచిలో వేస్తా. అన్ని సేకరించి రెండు సంచులలో నింపి కాలువ అంచులకు వేస్తా. సో అప్పటికే ఆలస్యం అయిపోయింది. కొన్ని గేగులు వచ్చేసాయి, రాని మాత్రమే తీసుకెళ్దాం. ఇంకా ఆలస్యం చేస్తే ఇంక వాటిని తీయలేం. ఇక చాలా మంచి ఆల్రెడీ వీటి గేగులు వస్తూనే ఉన్నాయి కాబట్టి దీన్ని నాటితే డెఫినెట్గా మొలుస్తాయి. ప్రతి దానికి వస్తున్నాయి కాబట్టి వేసిన చోట డెఫినెట్గా మొలుస్తాయి. ఇవి రాలేదు. దీన్ని వాస్తవానికి ఈ టైంలో ఇంత తొందరగా వీటికి రావు, నెక్స్ట్ మంత్ అట్లా రావాలి. కానీ వర్షాలకు తొందర వచ్చింది. అయినా పర్వాలేదు. ఇక్కడ కూడా అవే సుమారు 100కు పైగా మొలిచాయి. సో ఈ ఒక్క చెట్టు వల్ల దాని జాతిని విస్తరించుకోవడానికి నీటిని డెవలప్ చేసింది. సో ఇప్పుడు వీటిని తీసుకెళ్ళి కాలువ అంచులకు రెండు వైపులా అటువైపు ఇటువైపు వేస్తా. ఆ సంచి నిండిపోయింది, నెక్స్ట్ ఇంకో సంచి నింపుతున్నా. చూద్దాం ఇలా వీటన్నిటికీ గేగులు వచ్చాయా. దీపావళి టైం వరకు దాని నిండా గేగు లోపల గూబ ఉంటుంది, అది తినొచ్చు. ఇవన్నీ వచ్చేసాయి, వీటిని తీయలేము, తీస్తే చనిపోతాయి. కాబట్టి వచ్చేటివి మాత్రమే కలెక్ట్ చేస్తున్నా. ఇక్కడ సమస్య ఉంది, పండు పండినప్పుడే తీసివేద్దామంటే కోతులు మళ్ళీ అక్కడి నుంచి తీసుకెళ్ళి ఆ పండు తిని వేరే చోట పడేస్తాయి. సరే అవి రసం తిన్నాక తీసుకెళ్దాం అనుకుంటే ఈసారి వర్షాలు బాగా కురవడం వల్ల తొందర మొలకొచ్చాయి. పర్లే, రాణి మాత్రమే తీసుకెళ్దాం. ఇవి ఇప్పుడే స్టార్టింగ్ ఉన్నాయి కాబట్టి వీటిని తీసుకెళ్ళొచ్చు.
దీనికి ఏమి రాలేదు, దీనికి కూడా ఏమి రాలే. ఎందుకంటే ఇవి ఇక్కడే ఉంచితే ఇప్పటికే దీని సరౌండింగు ఒక 100కు పైగా తాటి చెట్లు మొలిచాయి. ఇంకా వేస్తే అంత క్లంజీ క్లంజీగా ఉండి ఏవి చక్కగా ఎదిగావు. అందులో మనం వేరే పంట వేసుకుందామన్నా ఇబ్బంది కాబట్టి వీటన్నిటిని ఏరి ఆ బ్యాగ్ నిండింది, ఇది కూడా కలెక్ట్ చేసుకొని కాలువ అంచులకి వేస్తా. Borassus Palmyra palm తాటి విత్తనాలు వేరే ప్లేస్లో నాటడానికి కలెక్ట్ చేస్తుంది, వేయడానికి. మేము నాటాల్సిన అవసరం కూడా లేదు, జస్ట్ అక్కడ పెడితే చాలా. వీటన్నిటి పండ్లను తిన్నాయి కోతులే, కోతులే పుష్కలంగా తినేసి ఇలా టెంకను వదిలేస్తాయి. చూడండి, ఇందులో 3 ఉన్నాయి, మూడింటికి 3 గేగులు వచ్చాయి, అంటే వేర్లు వచ్చాయి. తెలంగాణలో వీటిని గేగులు అంటారు. అవి ఇంకా కొంచెం బాగా పెరిగితే వాటిని దొడ్డయ్యాక కాల్చి తింటారు. సో ఈ 2 బ్యాగులు ఇప్పుడు తీసుకెళ్తా. నేను ఒక్కనే వీడియో తీస్తున్నా ఇటు మోసుకెళ్ళేవి. సో అక్కడి నుండి కట్టుగాలు అంచుకు తీసుకొచ్చా, చూడొచ్చు. సో ఇప్పుడు వీటిని వేస్తా. మొలవలే కాబట్టి దీన్ని ఫోర్స్గా విసిరి. సో ఇది బాగా ఏరొచ్చింది, దీన్ని ఫోర్స్గా వేయలేము, జాగ్రత్తగా ఇందులో పెడితే సరిపోతుంది. అదే బతుకుతుంది. వర్షాలకు ఇంకా ఎదిగి డెవలప్. అటువైపు ఇటువైపు వేసా, ఇంకా ఈ దారి.
సో ఒక్కసారి కష్టపడితే వీటి జాతి విస్తరిస్తుంది, అన్ని లాభాలే. భూగర్భ జలం పెరుగుద్ది, కోతులకు ఆహారం అయిద్ది, మనకు ముంజలు దొరుకుతాయి, పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళం అవుతాం, ఆక్సిజన్ ఇస్తుంది, భూగర్భ జలాలు పెరిగితే అన్నీ లాభాలే. ఇవంత సెన్సిటివ్ ఏం కాదు, మొండివే, గ్యారంటీ బ్రతుకుతాయి. సో పూర్తయినాయి, ఇంకొకటి ఉంది, కేవలం ఒకటే ఉంది. సో ఈ సంచి పూర్తయింది, ఇంకో సంచి తీసుకో. 2 సంచుల తాటి విత్తనాల్ని ఆల్రెడీ, తాటి పండ్లను ఆల్రెడీ కాలువ అంచులకి వేసేసి వచ్చా. ఇప్పుడు ఇలాంటివి వేసేసా. ఇప్పుడు మళ్ళీ సెకండ్ రౌండ్. ఇవి రాలేదు కాబట్టి హ్యాపీగా ఫోర్స్గా వేరే చోట విసిరేయచ్చు. దీనికి వస్తుంది. 12, 5, 39, 62, ఇది ఒకటి, 64, 67. 9th 10th చదివే టైంలో పశువు బండి ఇచ్చేవాళ్ళం. సో ఈ సంచి, ఈ 2 సంచుల్ని ఇప్పుడు కాలువ అంచులకేస్తా.
సో ఇదంతా కాలువ. సో ఇది కాలువ తూమది, దీన్ని కట్టుకాలువ అంటారు. సో ఇక్కడ వరద పోటు బాగుందని ఇలా బెడ్ పోశారు. ఈ మధ్య ఏం చేశారు ఈ వర్క్. ఇలా పొలాల వైపు వెళ్తుంది. సో ఇలా కాలువ అంచుకు అక్కడి నుంచి ఇటు రెండు వైపులా వేస్తున్నారు. సగం ఒడిశాయి. సో ఇవి పెద్ద పెరిగితే ఈ కాలువ అటువైపు ఇటువైపు చాలా అందంగా ఉంటాయి. అంతేగాక maa chelakalo ఒకే చోట గుంపులు గుంపులు ఉండకుండా ఇలా వేయడం ద్వారా వాటి జాతి విస్తరిస్తుంది, అలాగే పెరుగుద్ది. పిట్టలకు కోతులకు మంచి ఆహారం కూడా ఇచ్చిన వాళ్ళం అవుతాం, కళ్ళు కూడా వస్తుంది. సో ఇది బాగా పొడుగుంది, దీన్ని కూడా నేరుగా తీసుకెళ్ళి పెడతాం. ఎందుకంటే ఇంత పొడుగుంది, విసిరేస్తే ఇరుగుద్ది. ఆయన పొలంలో పడితే మొలుతాయి, పెద్ద వనం అయిద్దని, పంటలకు ఇబ్బంది, వరి పండియడానికి ఇబ్బంది ఉంటుందని మొత్తం ఇక్కడ కుప్ప పెట్టిండు. ఈ కుప్ప మొత్తం ఒక సంచి ఆల్మోస్ట్ నిండి వచ్చింది. ఇవన్నీ ఏరి ఇంకో సంచి కూడా నింపి నా బైక్ తలిగించుకొని ఈ దారి కట్టు కాలువ అంటారు దీన్ని, కాలువకు రెండు వైపులా చల్లి. సో అయితే ఈ తాడి చెట్టు కొంచెం వెనక్కి కాసినట్టుంది, అందులో ఇది కూడా నేలను దాకలే కాబట్టి కొద్దిగా గేగులు అన్నిటికీ రాలేదు, కొంచెం వెనక్కి కాసినట్టున్నాయి. మా చెట్టు చాలా తొందరగా కాసి పండ్లు పండి రాలినాయి, అందుకే అవి బాగా గేగులు వచ్చాయి. ఇందులో కూడా కొన్నిటికి వచ్చాయి, అక్కడి వాటికైతే దేనికి రాలేదు, అవి కొంచెం లేటుగా రాలినట్టున్నాయి, ఇవి ముందు రాలినట్టున్నాయి. ఇందులో కూడా కొన్ని గేగులు వచ్చాయి.
సో ఇవన్నీ పల్మైరా పామ్, బోరాసస్ పామ్, తాటి చెట్టు పండ్లు, విత్తనాలు. ఇవన్నీ 100కు పైనే ఉంటట్టున్నాయి. నడిపేది నేనే. సో ఈ బ్యాగ్ నిండింది, ఈ బ్యాగ్ కూడా నిండింది. ఇప్పుడు ఇంటికి తీసుకెళ్ళి కోళ్ళ ఫారం అవతల రోడ్డుకి ఇరువైపులా చల్లుతా. మహబూబాబాద్ టు తొర్రూరు వెళ్తున్న దారిలో Munigala Veedu స్టాప్ దగ్గర మా ఈ కట్టుగాలు ఉంటుంది, ఈ కనిపిస్తున్న కట్టుకాలువ. సో ఆ మెయిన్ రోడ్డు అక్కడి నుండి కట్టుకాలువ రోడ్డు స్టార్ట్ అయ్యి మా చెలకల కట్టు తూము వరకు కాలువకు రెండు వైపులా ఈ తాటి విత్తనాల్ని నాటుతున్నా. తాటి పండ్లు కోతులు తినంగా మిగిలిన విత్తన టెంక విత్తనాలు నాటుతున్నా. Borassus Palmyra palm seeds plantation చేస్తున్నా. ఇది మహబూబాబాద్ టు తొర్రూరు వెళ్ళే మెయిన్ రోడ్డు. ఆ మెయిన్ రోడ్డుకి ఇలా స్టార్ట్ అవుద్ది. ఈ రోడ్డు స్టార్ట్ అయ్యే ప్లేస్ నుంచి ఈ బ్యాగులో ఉన్నాయి మీద. సో ఇక్కడ నుండి నేను చల్లుతూ ఉంటాను.